తెలంగాణ రాష్ట్ర సాధన కోసం kcr గారు ఎప్పుడైతే ఉద్యమం స్టార్ట్ చేసిండో ముఖ్యంగా ఈ నీళ్ల కోసం మరి ఆయన స్టార్ట్ చేయడం జరిగింది. గతంలో నీళ్లు లేక పంటలు పండలేక రైతులు మరి ఈ ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పాలమూరు జిల్లా నుంచే మరి దుబాయ్, మస్కోట్, బొంబాయి, బొగ్గుబాయి అనే పోవడం జరిగింది, మరి వలసలు పోవడం జరిగింది.
వలసలు పోయింది.
మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గౌరవ kcr గారు మరి ఈ రకాల ప్రాజెక్టులు కట్టించి మరి kaleshwaram project ద్వారా అనేక లక్షల ఎకరాలకు నీళ్లు అందించడం చూసి కాంగ్రెస్ కళ్ళు ఓర్వడం లేక కాంగ్రెస్కు ప్రజల్లో ఉన్న వ్యతిరేకతను చూసి మరి ఆ వ్యతిరేకతను మభ్యపెట్టడానికి మాత్రమే మరి kcr గారిని కమిషన్ ముందుకు పిలవడం జరిగింది. తెలంగాణలో revanth reddy పరిపాలన ఎట్లుందంటే ఉత్త మాటలు చెప్పే revanth reddy తెలంగాణలోన పోరుటంటే, ఉత్త మాటలు చెప్పే revanth reddy
తెలంగాణలో పోరుటంటే,
ఉత్త మాటలు చెప్పే revanth reddy తెలంగాణలోన పోరుటంటే,
ఉత్త మాటలు చెప్పే revanth reddy తెలంగాణలో పోరుటంటే,
నై చెల్తా నై చెల్తా తెలంగాణలో నై చెల్తా,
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 కమిషన్ గీమిషన్ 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 తెలంగాణలో నై చెల్తా.
ముఖ్యంగా చెప్పాలంటే ప్రజల్లో వస్తున్న వ్యతిరేకతను ఓర్చుకోలేక ఆ వ్యతిరేకతను మరి టీఆర్ఎస్ పార్టీ మీదకి మలపాలనే ఉద్దేశంతోనే revanth reddy గారు ఈ యొక్క కుటిల ప్రయత్నం చేయడం జరుగుతుంది. అయినప్పటికీ ఎంత నిటారుగా అయితే మరి బాపు kcr గారు కమిషన్ ముందుకు వెళ్ళడం జరిగిందో అంతే నిటారుగా కూడా బయటకు వచ్చి నిలబడడం జరుగుతుంది. ఎప్పటికైనా తెలంగాణ వాదం గాదం బలం కేసీఆరే. తెలంగాణ ప్రజలకు ఎప్పుడైనా శ్రీరామ రక్ష తెలంగాణకు kcr గారు అని చెప్పేసి తెలియడం జరుగుతుంది.
తెలంగాణ బాబు kcr నాయకత్వం.